ప్రభునందు ప్రియమైన Vishwavani సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గత కార్యక్రమంలో మనం వింటూ వచ్చాం, మన దేవుడు అసాధారణమైనటువంటి దేవుడు, అసాధారణమైనటువంటి దేవుడు అసాధ్యమైన కార్యాలను జరిగించగలడు అనేటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఈరోజు మనం ధ్యానించుకుంటున్నటువంటి ధ్యానాంశం ఏమిటనంటే, అసాధారణమైనటువంటి దేవుడు ఆయన, అద్వితీయుడైనటువంటి దేవుడు ఆయన. సో ఆయన బిడ్డలంగా మనం ఉండటానికి గతంలో దేవుని స్తుతించాలి అని మనం విన్నాం. ఈ వారము మనం ప్రార్థించాలి, అసాధారణమైన రీతిలో మనం ప్రార్థన చేయాలి అనేటువంటి అంశంపై ఈ దిన ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా తండ్రి, ఎంత గొప్ప దేవుడు నాయన తండ్రి, నీవు మాతో మాట్లాడటానికి ఈరోజు నీ యొక్క దాసుని నిలబెట్టుకొని నీ మాటలు ఆయన నోటిలో ఉంచి మాట్లాడుతున్నావు. మాతో మాట్లాడటానికి ఇంతగా మా పట్ల శ్రద్ధ చూపినందుకే నీకు స్తోత్రం నాయన. అంతేకాదు ప్రభా, మాతో మాట్లాడే దేవుడు నీవైనప్పటికీ మేము నీతో మాట్లాడినప్పుడు ప్రభువా నాయన, నీ సన్నిధిలో మేము మొరపెట్టుకున్నప్పుడు మా మొర అంగీకరించే దేవుడవని తండ్రి, అసాధారణమైన దేవుని యొక్క సన్నిధిలో అసాధారణమైన ప్రార్థన జీవితం కలిగి ఉండాలని నాయన మీరు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ఈ అంశంపై ఈరోజు మేము ధ్యానించుకుంటూ ఉండగా మా అందరితో మీరు మాట్లాడండి నాయన. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రార్థన ద్వారా దేవుడు కార్యాలు చూస్తాం. మనం అడగాలే గాని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒక తండ్రి తన పిల్లలు ఏదైనా అడిగితే తను చేయగలిగినంత మట్టుకే చేయగలుగుతాడు. శక్తికి మించి చేయాలి అంటే సాధ్యపడదు. కానీ మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఆశ ఉండాలే గాని అడగాలే గాని ఆయన మన జీవితంలో అసాధారణమైన కార్యాలను చేయగలడు ఆయన. అందుకే అసాధారణమైన ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి.
ముఖ్యంగా సాధారణమైన ప్రార్థన ఏ విధంగా ఉంటుందంటే, నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, నా మనోసంతానాన్ని, మా పరిసరాలను దీవించండి ప్రభువా అని అంటారు. కానీ అసాధారణమైన ప్రార్థన ఏ విధంగా ఉంటుందంటే, ఆ ప్రార్థన నా కొరకని, నా కుటుంబం కొరకని కాదు, కానీ అనేకుల కొరకు ప్రార్థించటానికి, ఆయనను ఎరగనటువంటి వారు ఎరిగే విధంగా వారి మారుమనసు కొరకే కావచ్చు, ఇతరుల కొరకు చేసేటువంటి ప్రార్థన ఏదైతే ఉందో అసాధారణమైన ప్రార్థన. అయితే ప్రార్థన జీవితం అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు వారు పెందలకడ లేచి ఆయన ప్రార్థనకు వెళ్ళినట్లుగా ఆ భాగంలో చూస్తాం మనం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దేవుడై ఉండి, ఆయనే దేవాతి దేవుడైనప్పటికీ, సర్వశక్తుడు అయిన దేవుడైనప్పటికీ, తండ్రి అయిన దేవుని సన్నిధిలో మురపెట్టుకోవడానికి ఏకాంతంగా వెళ్ళి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే ప్రార్థన చేశాడు అంటే ఖచ్చితంగా మనం కూడా ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన ఏమై ఉంటుంది అని ఆలోచన చేస్తే, ఆయన వచ్చినటువంటి కార్యాన్ని నెరవేర్చుటలో ఆయన పొందబోయే శ్రమలు, ఆయన పొందబోయే కష్టం, ఆయన పొందబోయే బాధ, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమాభిమానాల కొరకు ఆయన చేయబోతున్నటువంటి త్యాగం, దాంట్లో నేను సక్సెస్ఫుల్గా ఉండాలని చేశాడేమో, నాకైతే తెలియదు. కానీ ఆయన దేవునితో సంబంధం కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. గనుక మనం గమనించాల్సింది ఏమిటంటే, శరీరంలో ఉన్నంత వరకు ఈ శరీరం మనల్ని బలహీనపరుస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవునిలో ఉంటామో ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతమైన కార్యాన్ని మనం చూడగలుగుతాం. ప్రార్థన గురించినటువంటి ఒక మంచి సందేశం మనం వినాలి అంటే, యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీల దేవునికి మొరపెట్టగా అని ప్రారంభిస్తాడు. ఆ ఇశ్రాయేలీల దేవునికి మొరపెట్టినటువంటి ఆ అనుభవంలో ఆయన చాలా విషయాలు, 4 విషయాలు అడుగుతాడు. ఆ 4 విషయాలు పొందుకున్నాడు ఆయన. వెంటనే ప్రార్థించిన వెంటనే ఆయన పొందుకున్నాడు. యాకోబు యొక్క ప్రార్థన గురించి మనం వినాలి. కానీ ఆ ఇశ్రాయేలుగా మారటానికి యాకోబు ఎంత ప్రయాసపడవలసి వచ్చింది. ఆయన తండ్రి దగ్గర దీవెనలు తీసుకున్నాడు. అంతా మనకు స్టోరీ బాగా తెలుసు. కానీ ఆ దీవెనలు తీసుకున్న తర్వాత అన్న తనపై పగ తీర్చుకుంటాడని తెలుసు ఆయనకి, తల్లిదండ్రులకు తెలుసు. కానీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి సలహా ఏంటంటే, బిడ్డ, ఇద్దరిని మేము ఒక్క రోజున కోల్పోలేము, గనుక మీ అన్నకు దూరంగా నువ్వు వెళ్ళిపో అనేసి మరి ఆ రిబ్కా అమ్మ ఆ తన యొక్క అన్నగారైనటువంటి ఆ లాబాను ఇంటికి పంపటానికి తీర్మానం చేసుకున్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించినట్లయితే యాకోబు చేతి కర్రతో బయలుదేరాడు ఆయన. ఒకవేళ యాకోబు గురించి ఆలోచన చేయాలి అంటే ఇస్సాకు గొప్ప ధనవంతుడు, తన తండ్రి ఆశీర్వాదానికి వారసుడైన దేవుడే ప్రత్యక్షంగా వచ్చి ఆయనను ఆశీర్వదించాడు, సమృద్ధి కలిగినటువంటి వాడు. కానీ యాకోబు బయలుదేరినప్పుడు చేతికర్ర మాత్రమే తీసుకొని బయలుదేరాడు. ఆ తర్వాత మార్గంలో వెళ్తుండగా కలగన్నాడు. ఆ తర్వాత మేనమామ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కొలువు చేసి వివాహం చేసుకున్నాడు. అందులో కొంత మోసం జరిగింది. తర్వాత ఈ రకంగా అక్కడ తన మేనమామ దగ్గర పద్దానరాములో 20 సంవత్సరాలు అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ 20 సంవత్సరాలలో ఎంతగా ఆశీర్వదింపబడ్డాడంటే అన్నీ కలిగి ఉన్నాడు ఆయన. ఇద్దరు భార్యల కొరకు 14 సంవత్సరాలు పనిచేశాడు. తర్వాత 6 సంవత్సరాలు కష్టపడి తన పిల్లల కొరకు వీటన్నిటి కొరకు సర్వ సమృద్ధి కలిగి ఉన్నాడు. అయితే రిటర్న్ వస్తూ ఉన్నాడు. దేవుని వాగ్దానం ప్రకారంగా, దేవుడిచ్చినటువంటి మాట ప్రకారంగా ఆయన తిరిగి రావడానికి అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఆయన వచ్చిన వెంటనే ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఆదికాండం 32వ అధ్యాయాన్ని మనం చూస్తే ఇక్కడ అంటాడు, యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి అనేటువంటి మాట. యాకోబు వస్తూ ఉంటే దేవదూతలు ఎదుర్కొన్నారంట. ఎంత అద్భుతమైనటువంటి విషయం ఇది. 20 సంవత్సరాల క్రితం వెళ్ళినటువంటి యాకోబు జీవితంలో తిరిగి వస్తుండగా దేవుడు తన దూతలను పంపినట్లుగా చూస్తూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో మనం కాపాడబడుతున్నాం, మనం సంరక్షింపబడుతున్నాం, మనం ఆదరింపబడుతున్నాం, మనం ధైర్యపరచబడుతున్నాం. వీటన్నిటికీ కారణం ఏంటంటే దేవుడే. ఆయన అసాధారణమైన దేవుడుగా ఉన్నాడు, అద్వితీయుడైనటువంటి దేవుడు ఆయన. ఆ దేవుడు నీ గురించి నా గురించి బాహాటంగా ఎరిగి మన పరిస్థితుల ఆయన నీకు తోడుగా ఉండి అవసరమైతే తన దేవదూతలను కూడా పంపుతూ ఉన్నాడు. ఆ దేవదూత ఒక మనిషే కావచ్చునేమో, ఆ దేవదూత ఇంకెవరైనా కావచ్చునేమో. అవసరతలు ఉన్నటువంటి వారిని అవసరతలు తీర్చేటువంటి దేవుడు మన దేవుడు. ఓ దినాన ఓ నాస్తికుడు వెళ్తూ ఉన్నాడు. అయితే దారిలో వెళ్తుండగా ఆ గ్రామంలో ఒక తల్లి ప్రార్థన చేస్తుందంట గదిలో ఉండి. ఏమని ప్రార్థన చేస్తుందంటే, ప్రభువా, ఈరోజు నా కొడుకుకు పెట్టడానికి ఏం లేదు, నాకేం లేదు, మేము పస్తులున్నామయ్యా, 3 రోజులైంది, ఆకలి అవుతుంది ప్రభువా, ఏ విధంగా ఆహారం పెడతావు నాయనా అని అడుగుతుంటే ఈ నాస్తికుడు విని ఈమెకు ఒక బుద్ధి చెప్పాలని ఒక బిర్యానీ పొట్లం తీసుకొచ్చి తలుపు తట్టి ఆమె గుమ్మం దగ్గర పెట్టాడంట.
పెట్టేసరికి తలుపు తీసేసరికి బిర్యానీ ప్యాకెట్ అక్కడ ఉంది. తీసుకున్నదంట. తీసుకొని చేతిలో పడు, దేవా నీకు స్తోత్రం నాయన, ఈ ఆహారం పంపినందుకు నీకు వందనాలు ప్రభువా అని దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసి తిందామనుకునే టైంకి ఈ నాస్తికుడు అక్కడికి వచ్చాడంట. అమ్మా, నీ దేవుడు కాదు పెట్టింది, నేనే పెట్టాను అని చెప్పాడంట. చెప్పినప్పుడు ఆమె అన్న మాట ఏంటో తెలుసా? ఆమె అన్నదంట, నేను అడిగింది దేవుణ్ణి, నిన్ను ప్రేరేపించి దేవుడు ఆ బిర్యానీ ప్యాకెట్ తెచ్చేటట్టుగా సహాయం చేశాడు కనుక దేవునికే మహిమ సార్, మీకు మా వందనాలు సార్ అని చెప్పిందంట. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు అద్భుతమైన కార్యం చేయగలుగుతాడు. ఇక్కడ యాకోబు వచ్చినప్పుడు దేవదూతలు ఎదుర్కొన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. 2వ వచనంలో అంటాడు, ఆదికాండం 32వ అధ్యాయం 2వ వచనం చూస్తే, యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయము అను పేరు పెట్టెను. మహానయము అనే మాటకు ఇక్కడ అర్థము ఫుట్నోట్లో ఉంది, రెండు సేనలు అనేటువంటి మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయంలో సందర్భం అంతా కూడా మనకు బాగా తెలుసు. ఏమిటనంటే, యబ్బోకు రేవు దాటిన తర్వాత ఆయన దాటే సమయంలో తన భార్యల్ని, దాసీలని, పిల్లల్ని, తనకున్న సమస్తాన్ని పంపివేసి ఒక్కడుగా మిగిలిపోయాడు. ఆయన ఒక్కడుగా మిగిలిపోయిన తర్వాత 24వ వచనంలో మనం చూస్తే, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఇక్కడ మనం గమనించినట్లయితే యాకోబు ఆల్ నైట్ ప్రేయర్ చేస్తూ ఉంటున్నాడు, రాత్రంతా ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. దేవాతి దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబుతో అనేక విషయాలు చర్చించాడు. యాకోబు యొక్క బలహీనతలు చెప్పాడు. అయినా కూడా యాకోబు యొక్క జీవితంలో ఆ రాత్రంతా దేవునితో తను చేసింది ఇందుకొరకే అన్నట్లుగా దేవుని ఒప్పించే పనిలో ఆయన పడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక అందుకు ఆయన చెప్పినటువంటి మాటలన్నింటినీ ఇక విని విని ఇంకా తెల్లవారుతుంది నన్ను పోనీ అని అన్నప్పుడు యాకోబు ఒక మాట అంటాడు. 26వ వచనాన్ని చూస్తే, ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. యాకోబు యొక్క జీవితంని మనం గమనించినట్లయితే, ఎప్పుడైతే తెల్లవారుతున్నది కనుక నన్ను పోనిమ్మని దేవుడు ఆ మాట మాట్లాడాడో వెంటనే యాకోబుకు అర్థమైపోయింది.
యాకోబు ఒక మాటలో చెప్పాలి అంటే ఆయన మంచి వ్యాపారవేత్త. యాకోబు గురించి మనం ఆలోచన చేసినట్లయితే స్పందన ఏ విధంగా ఉంటుందంటే సమయస్ఫూర్తిని బట్టి ఆయన మాట్లాడేటువంటి వ్యక్తి. ఎప్పుడైతే తెల్లవారుతుంది నన్ను పోనిమ్మని అన్నాడో వెంటనే ఆయన ఎవరో కాదు, దేవుడే ప్రత్యక్షంగా నా దగ్గరకు వచ్చాడు అని ఆయన నమ్మి ఆయన వెంటనే అన్నటువంటి మాట ఏంటంటే, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను విడువనని మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుణ్ణి అడగగలవాను? ప్రభువా నన్ను ఆశీర్వదించు అని అడగగలవా? కొంతమంది అనుకుంటారు ఆశీర్వాదం గురించి అడిగితే ఏదో అడిగినట్టుంటుంది, ఆయన ఇచ్చినప్పుడు ఇస్తాడులే అని అనుకుంటారు కొంతమంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట గమనించాలి, అడగంది అమ్మైనా అన్నం పెట్టదని ఒక సామెత ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించాలి, అడిగి పొందుకోవాలి. యాకోబు అడిగి పొందుకున్నాడు. అబ్రహాం కూడా ప్రార్థన చేసినప్పుడు ఆయన సొదొమ గొమొర్రా పట్టణం గురించి మాట్లాడేటప్పుడు ఆయన చేసినటువంటి ప్రార్థన 50తో ఆరంభించి 10 దగ్గర ఆగిపోయాడు ఆయన. దైవజనులు మూర్తయ్య గారు ఒక దినాన అన్నారన్నమాట, అబ్రహాము మొహమాట పడ్డాడు దేవుని అడిగే విషయంలో. ఒక్కడున్నా రక్షించగలవు ప్రభువా, నువ్వు రక్షించు అని అడిగితే అబ్రహాం మాట వినేవాడు దేవుడు అని చెప్పాడు. దేవుని దగ్గర అడిగేటప్పుడు మొహమాటం ఏం అవసరంలే. నీ అవసరత ఏదుందో అది అసాధారణమైన విషయమే కావచ్చు, లేకుంటే అడిగేది ఓ చాలా కొండంత కావచ్చునేమో, కానీ దేవుడు అద్వితీయుడైనటువంటి దేవుడు కనుక నువ్వు ఏం అడుగుతావో అది ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట యాకోబు అన్న కారణం చేత ఆదికాండం 32వ అధ్యాయం 27వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఆయన ఉన్న స్థితిని ఆయన ఒప్పుకున్నాడు. యాకోబు అనేసరికి మోసగాడు అని ఒక పేరు మనం వింటా ఉంటాం ఎప్పుడు, కానీ మోసగాడైనటువంటి యాకోబు జీవితంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన స్థితిని ఒప్పుకునేటువంటి వాడు ఆయన. మన జీవితంలో కూడా మనం ఒప్పుకోగలిగితే, మన జీవితంలో కూడా మనం విశ్వాసంతో దేవుని సన్నిధిలో మనది ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోగలిగితే దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. అందుకు దేవుడు అన్నటువంటి మాట ఏమిటి అనేది మనం చూసినట్లయితే 28వ వచనంలో ఆయన అంటున్నాడు, అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, ప్రార్థన ఎంతటి కార్యాలను జరిగిస్తుంది అంటే, ఈరోజు యాకోబు మోసగాడు అని పిలువబడేటువంటి వ్యక్తి ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత కొన్ని వేల సంవత్సరాలు గతించిపోయాయి. ఈరోజు కూడా మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ఒక చిన్న దేశమైనప్పటికీ ఆయన సంతానమైనటువంటి ఆ ప్రజలు దీవింపబడినటువంటి స్థితిలో ఉన్నారు. 800 కోట్ల కంటే పై చిలుకు ప్రజలు ఉన్నప్పటికీ ప్రియ దేవుని బిడ్డ, చిన్న దేశము, కేవలం 90 లక్షల మంది ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు దేశము ప్రపంచం అంతటిని ఆకర్షించుకుంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనం భారతదేశంలో ఉన్నాం. మనం ఇక్కడ తెలుగు ప్రాంతాల్లో మనం జీవిస్తూ ఉంటున్నాం. మనం కూడా దేవుణ్ణి అడిగితే దేవుడు చేయని కార్యం అంటూ ఉండదు. ఆనాడు వారిని ఇశ్రాయేలీయులనుగా దీవించి ఆశీర్వదించినటువంటి దేవుడు ఈరోజు నూతన ఇశ్రాయేలీయులంగా మనము దేవుని ప్రజలమే గనుక సిలువ రక్తంలో కడగబడినటువంటి మన జీవితాల్లో కూడా మార్పు చెందిన తర్వాత దేవుడు ఆశ్చర్యక్రియలు జరిగించగలుగుతాడు. గనుక ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యం. అడగాలి దేవుణ్ణి, అడిగి పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు అడగకపోతే నువ్వు పొందుకోలేవు. అందుకే అంటాడు, తండ్రిని చేపను అడిగినచో పామునిచ్చినా, గుడ్డును అడిగినచో తేలునిచ్చినా. ఈ మాటలన్నీ కూడా యేసుప్రభు వారు చెప్పినటువంటి మాటలు. కనుక పరమ తండ్రి నువ్వు అడిగితే చాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వు ఏ పరిస్థితి, ఏ అవసరతలో ఉన్నావు, నువ్వు అడగడం ప్రారంభించు. అసాధారణమైన ప్రార్థన జీవితాన్ని కలిగి దేవుని అడిగితే నీకు ఇవ్వడు అనేటువంటి ప్రసక్తే లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసంతో నువ్వు అడిగితే నువ్వు పొందుకుంటావు. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, అసాధారణమైన దేవుణ్ణి సేవిస్తున్నటువంటి నీ బిడ్డలమైనటువంటి మేము అసాధారణమైన రీతిలో తండ్రి మేము ప్రార్థన చేసినప్పుడు ప్రభువా, మా కొరకే కాదు, మా భావి తరం దీవింపబడాలి ప్రభువా. Vishwavani ద్వారా మొదటి తరం క్రైస్తవులు లేపబడ్డారు ప్రభువా. మారుమూల గ్రామాల్లోకి ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడైతే మేమున్నామో, ఎక్కడైతే పరిచర్య చేశామో మొదటి తరపు క్రైస్తవులు లేపబడ్డారు ప్రభువా. ఇది మొదలుకొని నాయన ఆ గ్రామాలు, అక్కడి ప్రజలు ఆశీర్వదింపబడిన స్థితిలో ఉండాలి అనేది మా ప్రార్థన ప్రభువా. నాయన మా విశ్వాసాన్ని బట్టి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా భావి తరాన్ని, మా గ్రామాన్ని, మా జిల్లాని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలందరినీ దీవింపబడే విధంగా మా జీవితాలు ఉండగలిగే కృపను మీరు దయచేసి తద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం చేరొచ్చిన బిడ్డలందరికీ, వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.